ఒక హ్యాండ్సమ్ హీరోని మీరు పెళ్లి చేసుకుంటున్నారు అండ్ న్యాచురల్లీ చాలా మంది అమ్మాయిలు ఆయనకు లైన్ వేసుంటారు ఫోన్ ఉంటారు ఫోన్లు ఫ్యాన్స్ రకరకాలుగా హీరోయిన్స్ తో వర్క్ చేస్తారు అండ్ ఇండస్ట్రీ కొంచెం అంటే అప్పట్లో చెప్పేవాళ్ళు దట్ ఇండస్ట్రీలో అప్రాక్సిమిటీ వల్ల రిలేషన్షిప్స్ తొందరగా ఏర్పడిపోతాయని చెప్పేసి అంతే కదా హీరో హీరోయిన్స్ హీరోయిన్ మధ్యగా అప్పుడే కాదు ఇప్పుడు అంతే అది బట్ మీరు ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వలేదు ఒక స్త్రీగా అస్సలు లేదు అంటే మీ మీద ప్రేమ తగ్గిపోతుందని అట్లా లేదు ఎప్పుడు నాకు అనిపించలేదు నేను ఒకటి ఏంటంటే స్ట్రాంగ్గా గా నేను చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తా చేసుకుంటా ఒకటి రెండోది నేను ఉంటే నన్ను వదిలి ఎవరు వెళ్ళలేరు నా పిల్లలు అవనివ్వండి నా హస్బెండ్ అవనివ్వండి నా ఫ్రెండ్స్ అవనివ్వండి నేను కరెక్ట్ గా ఉన్నంత వరకు నా సైడ్ నుంచి ఏ ఇన్కన్వీనియన్స్ లేనంత వరకు నేను వాళ్ళని అర్థం చేసుకున్నంత వరకు నేను వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వనంత వరకు వాళ్ళు ఎలా వెళ్తారు ఎక్కడన్నా ఏ రిలేషన్షిప్లోనన్నా ప్రాబ్లం వచ్చిందంటే ఏదో ఒక అవకాశం వాళ్ళకి కల్పించడం వల్లనే వస్తుంది అది వైఫ్ అండ్ హస్బెండ్ అవనివ్వండి పిల్లల మధ్య అవనివ్వండి ఏమన్నా అవనివ్వండి మనం అండర్స్టాండింగ్గా మనం కాంప్రమైజింగ్గా వెళ్ళిపోతూ ఉంటే గొడవలే రావు గొడవలు రానప్పుడు వాళ్ళు మనకు దూరం అయిపోతారన్న భయము ఉండదు నా ఎప్పుడు అదే బిలీవ్ చేస్తా అదే ఫాలో చేస్తా ఇంతవరకు నేను సక్సెస్ఫుల్గానే ఉన్నా సో నాకు ఎప్పుడూ కూడా ఇన్సెక్యూరిటీ అనిపించలేదు అదే నేను చెప్తున్నా మీకు రాజశేఖర్ గారి దగ్గర నాకు నచ్చింది అదే నాయనకి ఫ్రెండ్ ఫ్యాన్స్ అమ్మాయిలు అభిమానులు ఎవరున్నా కూడా నాతో డిస్కస్ చేయకుండా నాతో చెప్పకుండా ఏ ఇష్యూ ఉండదు ఒకవేళ ఒక అమ్మాయి ఫోన్ చేసి మీరు నా దగ్గరికి రండి అని అన్నా కూడా నాతో ఆయన చెప్తారు ఇట్లా పలాన అమ్మాయి ఫోన్ చేసి ఇట్లా నాకు ఫోన్ చేసింది తెలుసా అన్నది కూడా ఆ చాలా ఇన్సిడెంట్స్ అయితే ఆయన కంగారు కంగారు ఒంగోలులో మేము షూటింగ్ అప్పటికి ఇంకా మా పెళ్ళి కూడా కాలే బట్ అదే నేను చెప్పాను కదా వి ఆల్వేస్ ఎప్పుడు అనుకునే వాళ్ళ మా ఇద్దరం మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కానీ పెళ్లి చేసుకోవడానికి అందరూ ఒప్పుకోవాలి ఎవరికి అగెన్స్ట్గా అయితే నేను చేసుకోలేను అన్న కాన్సెప్ట్లు మేము ఉన్నప్పుడు నేను చాలా బోల్డ్గానే మేము లిఫ్ చేసామండి మా పెళ్ళికి ముందు కూడా ఇప్పుడు మూవీస్ లైక్ నవభారతం ఈ సినిమాలంతా యాక్ట్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ మేమిద్దరమీ ఒకే రూమ్లో ఉండేవాళ్ళమీ హ్మ్ పక్క పక్క రూమ్ లో ఉన్నా కూడా మోస్ట్ ఆఫ్ ది టైం నేను తంతో నిండే మేము ఇండస్ట్రీలో మేము పెద్ద టాపిక్ కూడా అయ్యాం చాలా మంది మా గురించి మాట్లాడుకోవడం కూడా మీరు పెళ్ళి అవుతండో లేదో మళ్ళీ మన నవల్ పాల్ అయిపోయాయమే మందిలో అని నేను ఎప్పుడు అనుకోవాలి నేను అంటే ఆహా ఏ రోజు నేను అనుకోవాలి మా మదర్ తో కూడా మా మదర్ చాలా బాధపడేవారు మా ఫాదర్ బాధపడే వాళ్ళు ఇట్లా ఏంటి ఇంటర్వ్యూస్ అంత పేపర్లు ఇట్లా ఇస్తున్నారు రాజశేఖర్ వాళ్ళ అమ్మాయి ఏవని చెప్తే వాళ్ళని చేసుకుంటానని మరి మీరు ఇద్దరు ఇట్లా తిరుగుతున్నారు అనేవారైన సో నేను మా ఒకరోజు మా పేరెంట్స్కి చూసి చూసి చెప్పేశాను మమ్మీ ఇంతే తను అది నాకు ముందే చెప్పాడు సో వెదర్ ఆయన వేరు పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా నేనే తను పెళ్లి చేసుకోకుండా మేము ఇలాగే ఉంటాం మా రిలేషన్షిప్ ఇలాగే ఉంటుంది దేర్ విల్ బి నో చేంజ్ ఇన్ ఆ రిలేషన్షిప్ బట్ అది ఇంకో అమ్మాయి వచ్చి ఉంటాడు అంటే అప్పుడు అమ్మాయి యాక్సెప్ట్ చేయకపోతే మేబి యూ డై మీన్ గుడ్ ఫ్రెండ్స్ అది తనిష్టము ఆయన ఏం చెప్పుకుంటారో ఎట్లా చేసుకుంటారో అది తను ఫోల్మెట్స్ మీకు ఫీల్ అయ్యి అంతే నేను అలాగే ఫీల్ అయినా తను అలాగే ఫీల్ అయ్యారు తాను యాక్చువల్గా ఒక ఐట్ వన్ టైం చాలా ఒక ప్రపోజల్ అంతా ఓకే అయిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అంతా ఓకే అయిపోయి పెళ్లి రాజశేఖర్ కి వేరే అమ్మాయితో అంతా ఫిక్స్ అయిపోయింది ఫిల్మ్ ఇండస్ట్రీలో లేకపోతే కాదు ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కానీ నేను పేరు అయితే చెప్పదలచుకోలేదు నాట్ యాన్ యాక్ట్రెస్ బట్ అంతా ఫిక్స్ అయిన తర్వాత కూడా వాళ్ళ బ్రదర్ ఇన్ అంటే రాజశేఖర్ గారు వాజ్ నాట్ వెరీ హ్యాపీ బట్ వాళ్ళ బ్రదర్ ఇంకా వాళ్ళంతా కూడా వచ్చిన చెప్పారు ఐ సార్ ఫైన్ ఐఎమ్ ప్రిపేర్డ్ ఫర్ దిస్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని బట్ నాట్ నాట్ సార్ అయితే నేనన్నా నేను మెంటల్గా ఆల్రెడీ ప్రిపేర్డ్ గా ఉన్నానండి అఫ్ కోర్స్ ఇట్స్ గోయింగ్ నాకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది బట్ ఈవెన్ దెన్ ఈ పెయిన్ నేను తీసుకోవడానికి రెడీగానే ఉన్నా ఎందుకంటే నేను ఆల్రెడీ మెంటలీ ప్రిపేర్డ్ నాకు ఇది జరుగుతుంది అని చెప్పి నేను చెప్పాను ఆయన రాజశేఖర్ గారు కూడా తను కూడా ఒక లెవెల్ కి కన్విన్స్ అయ్యి ఆ పెళ్లి అనేది ఆల్మోస్ట్ ఇంక పెళ్లి ఆలు వీళ్ళు మాట్లాడుకోవాలి అన్నీ అయిపోయాయి రెండు ఫ్యామిలీస్ కలవడం చేయడం అంతా బట్ తర్వాత ఒక వన్ డే ఆ అమ్మాయి నన్ను అంటే తను నాతో చదివింది స్కూల్లో నాకు వన్ ఇయర్ సీనియర్ అమ్మాయి ఎవరో చెప్పా చెప్పండి చెప్పకూడదు సో అయితే తను ఒకరోజు రాజశేఖర్ గారు ఫోన్ చేసి తను నేను కలవాలంటుంది మా సినిమా స్టోరీలా ఉంటుంది మరి యాక్చువల్గా సో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్ ఏదో గుడికి వెళ్ళాము అనుకున్నా వాళ్ళిద్దరు వచ్చారు నేను వెళ్ళాను మేము గుడికి వెళ్ళాము ఎప్పుడు లైక్ ఆయన ఆయనకొక కారు ఉంది అనమాట అప్పుడు తను యూజ్ చేసేది సో తను ఫ్రెండ్ ఫ్రెండ్స్లో నేనే కూర్చునే దాన్ని ఎప్పుడు నార్మల్గా ఆ రోజు మటుకు మా అమ్మాయి కూర్చుంది నేను వెనక్కి కూర్చున్నాను మేము వెళ్ళాము గుడికి వెళ్ళాము చూసామని అయింది హలో అంటే హలో నేను చెప్తున్నాను కదా హలో అంటే హలో అనుకున్నా మా ఇంటికి నేను వెళ్ళిపోయాను ఐఫెల్ వెరీ సిక్ తర్వాత నాకు చాలా అంటే ఎవరితోనూ షేర్ చేసుకోలేము అట్ ద సేమ్ టైమ్ ఇద్దరికీ పెయిన్ ఉంది నేనైతే చాలా ఫీవర్ హై ఫీవర్ వచ్చేసింది ఒక వన్ ఫుల్ డే నేను రాజేర్ గారికి కూడా ఫోన్ చేయలేదు తర్వాత మా మదర్ షీస్ వెరీ అండర్స్టాండింగ్ మా మమ్మీ అయితే సార్ ఆవిడైతే షీఈ్ నో మోర్ నౌ ఐ మిస్సర్ ఎలాట్ సార్ అయితే తను షీ కాల్డ్ ఇమ్మనమాట ఆయనకి ఫోన్ చేసి ఇట్లా జీవితా ఇస్ వెరీ సిక్ అని అంటే వెంటనే వచ్చి దెన్ ఈజ్ బీంగ్ డాక్టర్ మెడికేషన్ అది ఇచ్చారు చేసి దెన్ ఈ స్టేడ్ విత్ మీ ఫర్ ఎవైల్ అండ్ దెన్ ఈ అవే సరే ఇది జరిగింది తర్వాత ఇద్దరం ఒక సినిమాలో కూడా యాక్ట్ చేసాం ఇంకా పెళ్ళి మాటలు జరుగుతున్నాయి ఆ అమ్మాయికి నాయనకి ఎప్పుడు పెళ్ళి ఏంటి అంత ఇంద్రధనుస్ అనే మూవీ చేసాం అనమాట అందులో చూస్తే నేను చాలా సిక్కు ఉంటాను మీరు ఇఫ్ యూ వాచ్ ద మూవీ నౌ ఆఫ్టర్ దిస్ ఇంటర్వ్యూ విల్ నో అంటే చాలా సన్నగా ఒకలాగా చాలా పేల్గా ఉంటానన్నమాట ఇల్ బి వెరీ సిక్ ఇన్ దట్ విల్ ఇద్దరమే యాక్ట్ చేస్తున్నాము ఇద్దరికి అన్నీ తెలుసు లైక్ యు నో గోయింగ్ టు గెట్ మ్యారీడ్ అంతా బట్ ఆ అమ్మాయి ఏంటంటే సడన్గా వన్ డే హీ వాజ్ వెరీ టెన్స్డ్ షూట్ అయిపోయిన పక్కపక్క రూమ్లో ఉంటాం కదా చాలా టెన్షన్ ఏంటి ఫోన్లో వెళ్తున్నారు మాట్లాడుతున్నారు వస్తున్నారు అంతా సో దాన్ని ఆ యాశర్యం ఏంటి ఏమైంది వాట్ ఈస్ ద ప్రాబ్లమ్ అని అంటే నో నో వీ హ్యావ్ అన్ ఇష్యూ వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయికి నేను నీ గురించి చెప్పాను కదా ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి చెప్పి సో దెన్ నౌ షీ ఇన్సిస్ మీ దాని మన ఇద్దరు మీ పెళ్లి చేసుకోవాలంటే హీర్ ఆఫ్టర్ యూ షుడ్ నాట్ యువ జీవిత గారితో మాట్లాడకూడదు మీరు తను త్యాక్ట్ చేయకూడదు ఇవన్నీ చెప్పారు మా పేరెంట్స్ చెప్తున్నారు ఎందుకంటే అలా వదిలేస్తే అది మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది ఫ్యూచర్లో అన్నారు సో నేను నేనైతే చెప్పేశాను చాలా క్లియర్గా అది ఇంపాసిబుల్ నా లైఫ్ని మీరు డిక్టేట్ చేయొద్దు యాజ్ ఎ వైఫ్ మీకు ఏ ప్రాబ్లమ్ రాకుండా నేను చూసుకుంటాను అది నా సైడ్ నుంచి ఏదైనా తప్పు జరిగిన రోజు మీరు మాట్లాడండి ఈ రోజు మీరు నన్ను మీరు వాళ్ళతో మాట్లాడద్దు వీళ్ళతో మాట్లాడద్దు అని డిక్టేట్ చేయడం కరెక్ట్ కాదు అండ్ నేను ముందే నీకు ఆ అమ్మాయి జీవితం తీసుకెళ్లాను మీకు పరిచయం చేశాను నీ మా రిలేషన్షిప్ చెప్పాను అని నీకు చెప్పాను అండ్ చదువుకున్న అమ్మాయి నువ్వు ఇట్లా చేయడం కరెక్ట్ కాదని నేను మాట్లాడుతున్నాను నేను రైట్ ఆ రాంగ్ అని సెడ్ రైట్ ఆ రాంగ్ చెప్పే పరిస్థితులు అయితే నేను లేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రేడియేషన్ తీసుకున్నా ఇట్స్ ఓకే నాకు బికాజ్ యూ డోంట్ ట్రబుల్ యూర్ సెల్ఫ్ మీరైతే ట్రబుల్ అవ్వద్దు దీని గురించి ఎందుకు టెన్షన్ వాట్ ఎవర్ యూ డిసైడ్ మీ పేరెంట్స్ ఏం చెప్పారో అది చెయ్యండి అని నేను చెప్పా తర్వాత చాలా జరిగింది నేనైతే ఆ తర్వాత మళ్ళీ కానీ నేను వెళ్ళి పడుకుని పోయా నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు నైట్ అంతా ఈయన మాట్లాడుతూనే ఉన్నారు అమ్మాయితో ఫోనుల్లోని మా వాళ్ళు చెప్తారు మా మేనేజర్లు వాళ్ళు వీళ్ళంతా సో దెన్ నెక్స్ట్ డే హీ టోల్ మీ నేనైతే ఒప్పుకోలేదు సో దెన్ వాళ్ళ దేహ వాళ్ళకి ప్రాబ్లం ఉందంట అమ్మాయిని అమెరికా పంపించేశారు అని చెప్పారు సరే ఓకే మీరేం చేయాలనుకుంటున్నారని నేను అమ్మాయితో ఓపెన్గా చెప్పేసి నువ్వు నీ పేరెంట్స్ నువ్వు యూటే నువ్వు డెసిషన్ తీసుకో అమ్మాయికి యాక్చువల్గా ఈ ప్రపోజల్ వచ్చింది ఆ అమ్మాయి చాలా ఇష్టపడి నేను చేసుకోవాలని చాలా పెద్ద లెవెల్లో వచ్చే మాట్లాడారనమాట సో ఈయనకి బాగా తెలుసు అమ్మాయికి ఆయన అంటే ఇష్టమని సో నా వరకు అయితే నీకు అన్ ఏ అస్యూరెన్స్ అయితే నేను ఇచ్చాను అవన్నీ ఓకే అలాగే మా పేరెంట్స్కి కూడా ఇష్టం కాబట్టి ఐ విల్ మ్యారీ యూ నేను కేర్ఫుల్గా నేను చాలా బాగా చూసుకుంటా బట్ జీవిత విషయం నేను ముందు నుంచి నీకు చెప్పింది చెప్పిందే తనుపీ తను ఎప్పుడు కూడా నాకు మంచి ఫ్రెండ్గా ఉంటుంది మా రిలేషన్షిప్ ఎంతవరకు ఉంటుందన్న అది నీకు అనవసరం మేబీ నేను తర్వాత కూడా తనతో మాట్లాడినేమో అది వేరే బట్ నాకు అది కండిషన్గా పెడితే నాకు నచ్చదు నచ్చదు అది నాకు ఐ కెన్ నాట్ టేక్ ఇట్ సో యూ టేక్ కాల్ నీ పేరెంట్సా నేనా అని నేను చెప్పేశాను తను వాళ్ళ పేరెంట్స్ మాట విని యూఎస్ వెళ్ళిపోయింది సంగట్ ఎత్తు అన్నారు ఆయన అంతే ఆ తర్వాత మామూలుగా మేము టూ త్రీ ఫిల్మ్స్ యాక్ట్ చేసాము మగాడు టైంలో ఈ మెట్ విత్ అన్ యాక్సిడెంట్ ఆ యాక్సిడెంట్ వాళ్ళ ఫ్యామిలీ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది పెళ్లి చేసేసుకోండి మీరు ఇంకా చాలు అనేసి పెద్దవాళ్ళు చెప్పారా పెద్దవాళ్లే వాళ్ళే చెప్పారు వాళ్ళే అంటే ఇంకా యాక్సిడెంట్ తర్వాతనే హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన ఆల్మోస్ట్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ హాస్పిటల్లో ఉన్నారు తనతో నేను హాస్పిటల్లోనే ఉన్నా ఆ తర్వాత ఇంకా హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళారు నన్ను మా ఇంటికి కూడా పంపేలా వెంటనే పెళ్ళి అని అనుకున్నారు బట్ ఆయనకి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది కోలుకోవడానికి రాజశేఖర్ గారికి ఈ వాజ్ ఆల్మోస్ట్ ఆన్ క్రచెస్ ఫర్ అబౌట్ సెవెన్ ఎయిట్ మంత్స్ క్రచర్స్ మీదే ఉన్నారు తను అప్పుడంతా నేను వాళ్ళ ఇంట్లోనే ఉన్నా టోటల్ ఇంకా తన్నే టేక్ కేర్ చేసిందంతా నేనే నాకే వదిలేశారు మొత్తం తర్వాత తను బాగైన తర్వాత పెళ్ళి అని అనుకున్నాము ఆ లోపల మా ఫాదర్ చనిపోయారు ఇంకా మళ్ళీ వన్ ఇయర్ ఆగి పెళ్ళి చేసుకున్నాం అనమాట